కేరళ పర్యటనలో ఉన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పెను ప్రమాదం నుంచి బయటపడ్డారు. 4 రోజుల కేరళ పర్యటనలో భాగంగా ప్రసిద్ధ శబరిమల దర్శనానికి వెళ్లిన రాష్ట్రపతి ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ల్యాండ్ అవుతుండగా హెలీప్యాడ్ ఉన్నట్టుండి కుంగిపోయింది. బుధవారం ఉదయం పదిలందిట్ట సమీపంలో ప్రమాదం అనే ప్రాంతంలోని రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంలో హెలికాప్టర్ దిగుతుండగా హెలీప్యాడ్ కుంగిపోయింది. దీంతో హెలికాప్టర్ చక్రం అందులోకి ఇరుక్కుపోయింది. దీంతో అప్రమత్తమైన భద్రతా సిబ్బంది రాష్ట్రపతిని సురక్షితంగా హెలికాప్టర్ నుంచి కిందకు దించారు. అనంతరం ఆమె రోడ్డు మార్గాన పంబకు బయలుదేరారు. హెలికాప్టర్ చక్రాన్ని బయటకు తీసేందుకు పలువురు పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమించి హెలిప్యాడ్ మీదకి తీసుకొచ్చారు. వాస్తవానికి రాష్ట్రపతి హెలికాప్టర్ పంబ సమీపంలోని నిలక్కల్ వద్ద దిగాల్సింది. అయితే ప్రతికూల వాతావరణం కారణంగా ల్యాండింగ్ స్థలాన్ని ప్రమాదం ప్రాంతానికి మార్చారు. ప్రమాదం ప్రాంతంలో హెలికాప్టర్ ల్యాండ్ చేయాలని చివరి నిమిషంలో నిర్ణయించారు. అందువల్ల మంగళవారం రాత్రే అక్కడ హెలీప్యాడ్ను నిర్మించారు. దీంతో కాంక్రీట్ పూర్తిగా ఎండలేదు. బుధవారం ఉదయం హెలికాప్టర్ దిగిన తర్వాత ఆ బరువును మోయలేక అది కుంగిపోయింది అని కేరళ పోలీసులు అధికారికంగా వెల్లడించారు. ఘటనా స్థలం నుంచి పంబా చేరుకున్న రాష్ట్రపతి ముర్ము అక్కడి నుంచి ఇరుముడితో శబరిమల అయ్యప్ప సన్నిధానానికి చేరుకున్నారు. అయ్యప్పను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు.